కార్యకర్తల సమక్షంలోన, మరి ముఖ్యంగా మరి పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో పార్టీలో మరి చేర్పించుకుంటున్నాము. ముఖ్యంగా ఈయన కూడా మరి సైనికులుగా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మరి పార్టీ నాయకులకు, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. ఆయన్ని ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలోన
राहुल गांधी నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. बीजेपी हटाओ, बीजेपी हटाओ, बीजेपी हटाओ, देश बचाओ, कांग्रेस लाओ,
देश बचाओ, देश बचाओ, देश बचाओ, देश बचाओ,
कांग्रेस लाओ, कांग्रेस लाओ, कांग्रेस लाओ, कांग्रेस लाओ, कांग्रेस लाओ.
देश बचाओ, देश बचाओ, देश बचाओ,
లేదు, లేదు, మాట్లాడాలి నువ్వు. నువ్వు మాట్లాడు.
ఈడ వచ్చిన పత్రికా విలేకరులకి, సోషల్ మీడియా న్యూస్ ఛానల్స్కి అందరికీ నా ధన్యవాదాలు. అన్న, ఈరోజు నేను నీలకంఠ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ, ఆదోని కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరి సోనియా గాంధీ అమ్మ, రాహుల్ గాంధీ, మళ్ళీ షర్మిల అమ్మ ఆశయాలకి నిలబడతానని ఆశిస్తున్నాను. అందరికీ, నీలకంఠ అన్నకి మరియు దిలీప్ అన్న, సాయినాథ్ అన్న, మరియు మారుతి అన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ఉమ్మి యూసుఫ్.
ఈరోజు దిలీప్ భాయ్. ఈరోజు ఆదోని కాంగ్రెస్ కమిటీలో యూసుఫ్ భాయ్ చేరడం చాలా సంతోషకరం.
మాకు ఇసుబాయ్ చేరక చాలా సంతోషకరం. అందరికీ ఒక బలం అనేది ఇసుబాయ్ కల్పిస్తారని ఆశిస్తున్నాము. కాంగ్రెస్ అనేది సముద్రం లాంటి పార్టీ. ఇసుబాయ్ వచ్చినారు, జాఫర్ భాయ్ వచ్చినారు, పేరు పేరున చెప్పుకుంటా పోతే చాలా మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది కేవలం కాంగ్రెస్ చేసే పనుల గురించే వీళ్ళు సంతోషపడుతున్నారు. ఈ సంవత్సరం 9 గ్యారంటీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ప్రత్యేకంగా ఆంధ్రులకు కావాల్సింది హోదా, ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి తేలేదు, చంద్రబాబు నాయుడు గారు తేలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదాపై ఇస్తుందని హామీ ఇస్తా ఉంది. ప్రత్యేక హోదా తర్వాత ప్రతి మహిళకు, ఇంటి గృహిణి మహిళకు 8,330 రూపాయలు ప్రతి నెల చొప్పున సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తూ ఉంది. 10 సంవత్సరాల కొరకు ప్రత్యేక హోదా, ప్రతి మహిళకు ఆర్థిక సహాయం, 400 రూపాయల కూలీ హామీ, మన ఉపాధి హామీ. ఈరోజు మేము ప్రత్యేకంగా చూస్తూ ఉంటే రాయలసీమలో వలసలు చాలా ఎక్కువ ఉన్నాయి. పశ్చిమ ప్రాంతం అన్నా నీళ్ళు లేకుండా, నీళ్ళు ఖాళీ, అంతా పంటలు సరిగా లేకుండా చాలా మంది వలసలు పోతున్నారు. వాళ్ళ కోసం ఖచ్చితంగా మేము ఈ ఉపాధి హామీ కావాలని పోరాడి మళ్ళా తెచ్చుకున్న హామీ ఇది. ఇది గ్యారంటీ. ఇది అన్ని ఇంకొకటి 3 అయినాయి కదా, నాలుగోది ప్రత్యేక హోదా, రైతుకు రుణమాఫీ, రైతుకు 2 లక్షల రుణమాఫీ. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాగానే 2 లక్షల రుణమాఫీ, రాష్ట్రంలో రాకుండా కేంద్రంలో వచ్చిన 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకి ఇస్తుంది. ఇంకొకటి ఇల్లు లేని వాళ్ళు ప్రతి పేదవానికి 5 లక్షలతో ఇల్లు. మూడోది కేజీ టు పీజీ విద్య, పిల్లలకు కావాల్సింది అవసరమైనది విద్య, విద్య కేజీ టు పీజీ. పెన్షన్ గురించి వస్తే కాంగ్రెస్ వస్తే వృద్ధులకు 5,000 పెన్షన్, 4,000 పెన్షన్, వృద్ధులకు 4,000 పెన్షన్, వికలాంగులకు 6,000 పెన్షన్. ఈ 9 గ్యారంటీలతో మేము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ముందుకు తీసుకువెళ్తున్నాము. ఈ మేనిఫెస్టోను ప్రజల్లో బలంగా తీసుకుపోవాల్సిందిగా మీడియా మిత్రులు కోరుతున్నాము. మీ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య ఉండేది మీడియా. మీడియా కన్నా కరెక్ట్ ఈ మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకుపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము చూడబోతున్నాము. రాష్ట్రంలోనైతే ఏమి, కేంద్రంలో అయితేనేమి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, కాంగ్రెస్ పెద్దలకు అందరకు హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నా పేరు సయ్యద్ ఫారూక్, టౌన్ జనరల్ సెక్రటరీ. మా సోదరుడు సాయినాథ్ భాయ్ టౌన్ ప్రెసిడెంట్.
ప్రతి ఒక్కరూ సైనికుల్లా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి 2024లో తెచ్చి మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తారని చెప్పి ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీలో మిత్రులు చేరుతున్నారు. మరి దానికి మరి ఆయన సన్నద్ధమై మరి ముందు ముందు మరి కాంగ్రెస్ పార్టీ కొరకు పోరాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ముఖ్యంగా ఈరోజు మరి ఆ కాంగ్రెస్ పార్టీ, కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. 9 సమస్యలపైన మరి ప్రజలకు చేసింది. దాని గురించి మన మిత్రులు వివరిస్తారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరుతున్న ఎంఐఎం నాయకులు ఉమ్మి యూసుఫ్ గారిని మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఆయన్ను అన్ని వేళలా అన్ని విధాలుగా మరి ఏదన్నా కానీ మరి ఆయనకు సమస్య వస్తే కూడా ఆయన పైన ఏదన్నా కానీ ఏ అటాక్ ఏదన్నా కానీ జరిగితే కూడా భవిష్యత్తులో మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెన్నంటి ఉండి ఆయన్ని రక్షించుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా మరి అదేవిధంగా మరి ఆదోని పట్టణ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయన్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటున్నాము. ఈరోజు ఈ అందరి సమక్షంలోన, కార్యకర్తల సమక్షంలోన మరి ముఖ్యంగా మరి పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో పార్టీలో మరి చేర్పించుకుంటున్నాము. ముఖ్యంగా ఈయన కూడా మరి సైనికులుగా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి పార్టీ నాయకులకు, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం. ఆయన్ని ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.